హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నిన్న మేము రాజమండ్రి గోదావరి గట్టునున్న ఉజ్జయిని మహాకాళేశ్వరం టెంపుల్కి అయితే వెళ్ళాము. నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను కదండి. ఈ రోజైతే మీకు ఆ టెంపుల్ పూర్తిగా అయితే చూపిస్తాను. మేమైతే ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మీ స్టార్టింగ్లో అయితే అయ్యప్ప స్వామి టెంపుల్, అలాగే సరస్వతి జ్ఞాన సరస్వతి అమ్మవారి టెంపుల్ చూపించాను కదండి స్టార్టింగ్లో. అది సరస్వతి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్తే క్లియర్గా తీస్తాను. ఆ సరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా పెద్దగా అయితే కడుతున్నారండి. మా పిల్లలిద్దరి అక్షరాభ్యాసం అక్కడే జరిగింది. అక్కడ అక్షరాభ్యాసాలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఈరోజు ఈ వీడియోలో అయితే ఉజ్జయిని మహాకాళేశ్వరం టెంపుల్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అది మన రాజమండ్రిలో ఉంది టెంపుల్ అయితే. టెంపుల్ లోపలికి వెళ్తే అద్భుతంగా ఉంటుందండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే స్టార్టింగ్ పాయింట్లో ఉన్నామండి. బయట గోపురాలు కనిపిస్తున్నాయి కదా. మేమైతే నిన్న వచ్చామండి టెంపుల్కి. నిన్న వీడియోలో కూడా షేర్ చేశాను కదా. ఇదైతే స్టార్టింగ్లో అండి. లోపలికి వెళ్తేనే కానీ తెలియదు లోపల ఇంత టెంపుల్ ఉందా అని. అంటే బయటికి కనిపించదన్నమాట, అంత బాగుంటుంది. చాలామందికి అయితే తెలుసండి, త్రీ ఇయర్స్ నుంచి చాలామంది బాగా వెళ్తున్నారు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మన రాజమండ్రిలో ఇంత మంచి టెంపుల్ అయితే ఉంది. ఎక్కడికో దూరాలు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మన పక్కనే ఉన్న టెంపుల్కి అయితే కంపల్సరీ వెళ్ళాలి. మేమైతే అన్నీ తెచ్చుకున్నానండి, ఒత్తులు, పసుపు, కుంకుమ అన్నీ తెచ్చుకున్నాను. కాకపోతే కొబ్బరికాయ తీసుకోలేదు. అలాగే అక్కడ ఆవు పాలు అమ్ముతున్నారు, ఆవు పాలు ప్యాకెట్ కూడా తీసుకున్నాను అనమాట. ఇలా స్టార్టింగ్ లోపలికి రాగానే పక్కనే ఇలా శివలింగం ఉందండి. శివలింగం దగ్గర నాగసర్పాలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు ఒత్తులు వెలిగించుకోవడానికి ఉందన్నమాట. అందరూ ఒత్తులు అయితే అక్కడ వెలిగించుకుంటున్నారు. సరే అని ఇక్కడ ఒత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇలా పెద్ద శివలింగం ఉండి నాగసర్పాలు ఉన్నాయి. అలాగే ఆ పక్కన ఇంకో చిన్న శివలింగం. ఎక్కడ చూసినా శివలింగాలే ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో లేని దేవుడు లేరన్నమాట. అన్ని దేవుళ్ళని కవర్ చేస్తారు. ప్రతి దేవుడు ఉంటారు. అంటే గురువుల కాడి నుంచి ఆ అమ్మవార్ల కాడి నుంచి అన్ని అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా నాగసర్పాలు. ఇవి స్టార్టింగ్ బయట అండి, ఇంకా లోపలికైతే మనం వెళ్ళలేదన్నమాట. ఇదంతా బయట. ఎవ్రీ ఇయర్ అయితే ఈ టెంపుల్కి వచ్చి ఒత్తులు అయితే వెలిగించుకుని దర్శనం అయితే చేసుకుని వెళ్తానండి. ఈ ఇయర్ అయితే రావడానికి అవ్వలేదు, అయ్యో రాలేదనుకున్నాను. కానీ లాస్ట్లో అయితే వచ్చి వెలిగించుకున్నాను అనమాట. ఈ టెంపుల్ కట్టినప్పటి నుంచి అయితే ఎవ్రీ ఇయర్ ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటాను. మాకు ఊళ్ళోనే ఉన్నా కూడా, మాకు దగ్గరగానే ఉన్నా కూడా మేము అస్తమానం రాం కదా, దూరాల నుంచి వచ్చేవాళ్ళే బాగా వస్తారు మన మీద. ఈవినింగ్ టైంలో వస్తే ఇంకా బాగుంటుందండి. అంటే చుట్టూ కూర్చోవడానికి అది చల్లగా చాలా బాగుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అలా వస్తే ఎండగా ఉండి కూర్చోవడానికి ఉండదు. కానీ మామూలుగా అయితే ఈవినింగ్ అయితే మనం ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు, చాలా చల్లగా బాగుంటుందన్నమాట ఈవినింగ్ అయితే.
ఈ టెంపుల్కి అయితే చాలా స్పెషాలిటీస్ అయితే ఉన్నాయండి. ఉజ్జయిని మహాకాళేశ్వరం టెంపుల్ సేమ్ అలాగే ఇక్కడ కట్టారనమాట. మనం ఉజ్జయిని మహాకాళేశ్వరం వెళ్ళకపోయినా దగ్గరలో ఉన్న ఈ శివాలయాన్ని అయితే దర్శనం చేసుకోవాలండి. వచ్చిన వాళ్ళైతే మర్చిపోలేరు, అంత బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ గోపురం శివయ్య మాట, ఎంత బాగున్నారు కదండి. ఈ స్టార్టింగ్ గోపురం దగ్గర అయితే అటొక శివలింగం ఇటొక శివలింగం ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి నీళ్ళు అవి వేయచ్చమాట. ఇక్కడ అలాగే ఆవు పాలు అన్నీ వేస్తున్నారు. ఇక్కడ మేము కూడా ఆవు పాలు తీసుకున్నాం కదా, ఇద్దరం కూడా ఇక్కడ ఆవు పాలు అయితే వేసామండి. ఆవు పాలు వేసి శివయ్యకి దండం పెట్టుకుని అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం అన్నమాట. కార్తీక మాసంలో ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు మాత్రం ఒత్తులు, పసుపు, కుంకుమ అన్నీ తెచ్చుకుంటే ఒత్తులే వెలిగించుకోవచ్చండి. బయట కూడా ఉంది వెలిగించుకోవడానికి, అలాగే లోపల కూడా ప్రత్యేకంగా ఒక చోట వెలిగించుకోవడానికి ఉంటుంది శివయ్య విగ్రహం ఉండి, అది కూడా మీకు చూపిస్తాను. మనమైతే లోపలికైతే వచ్చేసామండి. లోపల ఎంట్రన్స్ మాట చూస్తున్నారు కదా, చుట్టూ గోపురాలు, చుట్టూ టెంపుల్. అసలు లోపలికి వెళ్తే ఎక్కడికో వెళ్ళినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇలా లోపలికైతే వచ్చేసామండి. లోపల స్టార్టింగ్ నుంచి మనకి ఇక్కడ నుంచి మొదలెడితే ఫస్ట్ స్టార్టింగ్లో వినాయకుడి వారి విగ్రహం ఉంటుందండి. ఇలా చిన్న చిన్న విగ్రహాలు లైన్లో ఉంటాయి. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, మొత్తం అమ్మవార్లు అవతారాలు, తొమ్మిది అవతారాలు. మన దసరా నవరాత్రులు అవతారాలు ఉంటాయి కదండి, అలా తొమ్మిది అవతారాలు, అలాగే గురువులు, శివయ్య, అలాగే వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు, అలా అన్ని విగ్రహాలు ఉంటాయి. స్టార్టింగ్ వినాయకుడితో స్టార్ట్ చేసి చివరి వరకు ఉంటాయన్నమాట. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అక్కడికి వస్తామన్నమాట అండి, చుట్టూ తిరిగి. అలాగే అష్టాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటాయండి. అంటే కేదార్నాథ్, బద్రీనాథ్ అలా అవి కూడా లింగాలు ఉంటాయన్నమాట. అక్కడ కూడా ఒత్తులు వెలిగించుకోవచ్చు. నేను అక్కడ ఇంకా వీడియో అయితే తీయడం అవ్వలేదు, ఇంక బయట నుంచే తీసుకుని వచ్చేసాను అనమాట. ఇక్కడైతే మనం ఒత్తులు వెలిగించుకోవడానికి ఇక్కడైతే ప్రత్యేకంగా ప్లేస్ అయితే కేటాయించారండి. ఇలా వేసేసి ఉంచారన్నమాట. వీటి మీద ఒత్తులు అయితే వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను కూడా ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. ఇద్దరం కూడా ఒత్తులు వెలిగించాము ఇక్కడ. మేమైతే ఇక్కడ ఒత్తులు వెలిగించేసుకుని దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే చిన్నబాబు ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేస్తాడు కదా, అందుకనేసి మాకు కొంచెం కంగారు అయిందన్నమాట. అంటే ఆల్రెడీ మేము అన్నీ చూస్తున్న టెంపులే కదా అనేసి ఇంకా డైరెక్ట్గా అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ క్లోజ్ చేసేస్తారు కదా, మేము వెళ్ళిందే లెవెన్ ఆ టైంకి వెళ్ళాము. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంటికైతే వచ్చేయాలన్నమాట. అలాగే టెంపుల్ కూడా వన్కి అయితే క్లోజ్ చేసేస్తారండి. అందుకే లోపు దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ అప్పటికే లైన్లో చాలా జనం అయితే ఉన్నారు. ఇక్కడైతే చుట్టూ అయితే వీడియో తీసుకొచ్చాను. మనకి వినాయకుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ మన స్టార్టింగ్ పాయింట్ గోపురం ఎక్కడుందో అక్కడికి వస్తామండి. ఇవన్నీ చూసుకుంటా, ఇవన్నీ మండపాల్లో అన్ని విగ్రహాలు ఉంటాయన్నమాట. ప్రతి విగ్రహం ఉంటుంది, ఏది మిస్ చేయకుండా పెట్టారు. బాబా కాడి నుంచి ఇంకా అన్నీ ఉంటాయి. మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గరకు వస్తామన్నమాట. ఇవన్నీ చూసుకుంటా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు అయితే కంపల్సరీగా ఈ టెంపుల్స్ అన్నీ చూసుకుని రండి.
ఈ టెంపుల్కి అయితే చాలా ప్రత్యేకతలే ఉన్నాయండి. మనకి నాలుగు దిక్కులు ఎలా ఉంటాయో అలాగే నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉంటాయి, నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయి, నాలుగు మహానందులు ఉంటాయి, అలాగే నాలుగు ముఖద్వారాలు ఉంటాయండి. లోపల శివలింగం ఒకటే ఉన్న నాలుగు వైపులా నాలుగు ద్వారాలు కూడా ఉంటాయన్నమాట. అలాగే నాలుగు త్రిశూలాలు కూడా ఉంటాయండి. అన్నీ నాలుగు నాలుగు ఉంటాయి. చాలా ప్రత్యేకంగా ఉంటుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ని అయితే పట్టపగల వెంకట్రావు గారు అయితే నిర్మించారు. ఈ టెంపుల్ పక్కనే కైలాస భూమి కూడా ఉంటుందండి. ఇక్కడ మరో ప్రత్యేకత అంటే ఉజ్జయినిలో ఎలా చేస్తారో సేమ్ అదే ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర ఆ టైంలో అయితే చితాభస్మంతో అభిషేకం చేస్తారండి శివయ్యకి. ఇక్కడ మెయిన్ అదేనండి, అదే ప్రత్యేకత. అసలు చెప్పాలంటే మనకి ఉజ్జయినిలో అలా చేస్తారంట మహాకాళేశ్వరం టెంపుల్లో. సేమ్ అదే విధంగా ఇక్కడ ఆయన కూడా ఇలా మహాకాళేశ్వరం టెంపుల్లా కట్టించి ఇక్కడ శివయ్యకి అక్కడ చితాభస్మం తెచ్చి ఇక్కడ అభిషేకం అయితే చేయిస్తారంటండి తెల్లవారుజామున. అది తెల్లవారుజామున అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవంట, అంత బాగుంటుందంట. నేను కూడా తెల్లవారుజామున ఎప్పుడూ రాలేదులేండి. కైలాస భూమి అయితే పక్కనే ఉంటుందండి, టెంపుల్ పక్కనే. అక్కడి నుంచి అయితే తీసుకొస్తారంట. ఆ చితాభస్మం తెచ్చి అభిషేకం అయితే చేస్తారంట. అసలు ఎంత అద్భుతమో కదండి. ఆ తెల్లవారుజామున అయితే ఈసారి కంపల్సరీగా వచ్చి వీడియో షేర్ చేస్తాను. ఇది కార్తీక మాసంలోనే కదండి, ఎవ్రీ డే చేస్తారు, అంటే ప్రతిరోజు ఇక్కడైతే అలా చేస్తారన్నమాట. దూరాలు ఎలాగే వెళ్ళలేమనుకున్నప్పుడు దగ్గరలో ఉన్న ఈ శివాలయాన్ని అయితే కంపల్సరీగా దర్శనం చేసుకోవాలండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుంటుంది. మనకి లోకల్గా ఉన్న వాళ్ళమైతే ఈవినింగ్ వస్తాం, కాకపోతే నాన్ లోకల్స్ అయితే మార్నింగ్ వచ్చి అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ గోదావరి గట్టుకు వస్తే అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకుని వెళ్ళొచ్చండి. స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, అయ్యప్ప స్వామి టెంపుల్, అలాగే సరస్వతి ఘాటు, అలాగే ఇస్కాన్ టెంపుల్, ఇవన్నీ చూసుకుని వెళ్ళొచ్చు అన్నమాట. ఈ టెంపుల్కి వస్తే మొత్తం నాలుగు టెంపుల్స్ కవర్ చేసుకుని వెళ్ళొచ్చు. ఈ నాలుగు టెంపుళ్ళు చూసుకోవడానికి ఒక రోజు పడుతుందండి అన్నీ చూసుకోవడానికి. ఈ టెంపుల్లోనే చాలా టైం పట్టేస్తుంది. మేము ఆల్రెడీ వెళ్ళాం కాబట్టి చాలాసార్లు మేము దేవుడిని దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం అన్నమాట. మామూలుగా అయితే టూ త్రీ అవర్స్ ఇక్కడే పట్టేస్తుంది. చుట్టూ తిరగడానికే వన్ అవర్ పడుతుందండి. చూస్తున్నారు కదా, మన లోపలికైతే ఎంట్రన్స్కి వచ్చేస్తాం. ఇక్కడ ఒక నంది మాట, నాలుగు వైపులు నాలుగు నందులు ఉంటాయి, నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయి, అలాగే నాలుగు త్రిశూలాలు ఉంటాయి. ఇక్కడైతే రాహుకాలంలో నందికి అభిషేకం చేస్తారు కదా, ఇక్కడ రాహుకాలంలో నందికి అభిషేకం కూడా చేస్తారండి. ఇక్కడ అది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా అయితే మేము నాలుగు నందులు చూసుకుని వచ్చామన్నమాట. ఇక్కడైతే మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ చేసేసారు. అంటే అభిషేకాలు అవి అయిన తర్వాత అలంకరణ చేస్తారు కదా, అలంకరణ చేయడం కోసం అయితే క్లోజ్ చేశారు. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఓపెన్ చేశారనమాట. అక్కడైతే లైన్లో జనం ఉన్నారు కదా, ఇది వేరే ద్వారం నుంచి అయితే చూపిస్తున్నాను. నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి అన్నాను కదా.
ఇక్కడ చూసుకుని అయితే లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. లైన్లోకి వెళ్ళి అయితే నుంచున్నాం. చూస్తున్నారు కదా, చాలా జనమే ఉన్నారు. ఇక్కడైతే ఇలా ఓపెన్ చేసి హారతి అవన్నీ ఇస్తున్నారు అన్నమాట. ధూపం అవన్నీ వేస్తున్నారండి. ఓపెన్ చేసిన వెంటనే ఇలా అలంకరణ అయితే చేశారన్నమాట స్వామివారికి. తెల్లవారుజామున అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగా చేస్తారు. మనకి తెల్లవారుజామున వీడియోస్ కూడా లైవ్లో వస్తాయి మనకి. ఇక్కడైతే హారతి ఇస్తున్నారన్నమాట. హారతి ఇచ్చి దర్శనానికి అయితే వదిలారు. దర్శనం అయితే త్వరగానే అయిపోయిందిలేండి. మనకి ఓపెన్ చేయడమే లేటు, ఓపెన్ చేస్తే ఎంతసేపు త్వరగానే అయిపోతుంది కదా. ఇక్కడైతే జనం అయితే ఎక్కడెక్కడో వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారండి, లోకల్ వాళ్ళు అయితే కాదు. లోకల్ వాళ్ళు అయితే మ్యాక్సిమం ఈవినింగే వస్తారు, అంటే దగ్గరలో ఉంటుంది కాబట్టి. దూరాల నుంచి పాపం ఆటోలు అవి కట్టించుకుని వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. శివయ్య దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాం కదండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత అందరం అయితే దర్శనానికి అయితే వెళ్ళాం. దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే వీడియో తీయలేదండి. మరి దర్శనంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు తీయొద్దన్నా మనం తీయకూడదు, ఎందుకంటే మనం ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవాలి కదా. దూరం నుంచి అయితే తీసామండి. నాకు దర్శనం అయ్యేటప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇంకా త్వర త్వరగా అయితే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ మా చిన్నోడు వచ్చేస్తాడు, చిన్నోడు తీసుకుని వెళ్ళాలి దారిలో స్కూల్ దగ్గర నుంచి. ఇలా అయితే శివయ్య దర్శనం చాలా బాగా అయితే చేసుకున్నాం. ఈ ఇయర్ అయితే ఏ టెంపుల్కి వెళ్ళలేదండి, ఏ టెంపుల్కి వెళ్ళలేదు అనుకున్నాను. లాస్ట్లో అయితే ఇలా శివయ్య దర్శనం అయితే బాగానే చేసుకున్నాను. మీకు కూడా ఇలా షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఆ శివయ్య అనుగ్రహం మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.